హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా మన వీడియో చూసే ముందు అయితే పూజ అయితే నేను పోలిపాడ్యమి పూజ అనేది చేసుకుంటున్నానండి. అంటే నాకు తోచే విధంగా, అంటే మా ఇంట్లో నేను పూజ అనేది ఎలా చేస్తానో ఈ వీడియో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే వీడియో చాలా లేట్ అయిపోయింది, ఎడిటింగ్ చేయడం అనేది చాలా కష్టం అయిపోయింది. ఎందుకంటే వీడియో అనేది ఒక్కదాన్నే తీసుకొని పూజ అయితే ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే పూజ ఈ విధంగా అయితే చేసుకున్నాను. ముందుగా మనం ఏ పూజ చేసినా సరే వినాయకుడికి పూజ అనేది కంపల్సరీ చేయాలి కదా. నా దగ్గర చిన్నపాటి వినాయకుడు అయితే ఉందండి. వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వినాయకుడికి పూజ చేసి నైవేద్యం పెట్టేసి పూజ అనేది నేను తర్వాత శివునికి అభిషేకం అనేది చేశాను. ఈ రోజు ఏంటంటే నేను నైవేద్యం అనేది ఏం పెట్టలేదండి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే గుడికి వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సెలయేరులో అంటే తలయేరులో దీపాలు వదలాలని నేను ఏ నైవేద్యాలు పెట్టుకోలేదండి. ఫ్రూట్స్ అనేవి నేను దేవుడికి పెట్టాను. శివునికి అభిషేకం అయితే ఈ విధంగా కంప్లీట్ అయితే చేశాను. పసుపు, కుంకుమ, గంధం, విభూదితో నేనైతే ముందుగుండా అభిషేకం అనేది చేశాను. మళ్ళీ శుభ్రం చేసుకొని పాలు, పెరుగు, తేనె, పంచదార వీటితో అయితే అభిషేకం అనేది నేను కంప్లీట్ చేశాను. ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేశాను. మీకు ఎవరైనా అంటే నా పూజ విషయంలో మీకు ఏమైనా తప్పులు అనిపిస్తే నాకైతే ఖచ్చితంగా అంటే నేను చేసే విధానంలో ఏమైనా తప్పు మీకు అనిపించినట్లయితే, ఎందుకంటే నాకంటే పెద్దవాళ్ళు కూడా చూడొచ్చు వీడియోని, అంటే ఈ విధంగా చెయ్యండి, ఈ విధంగా చెయ్యకూడదని మీరు ఈ విధంగా సలహాలు ఇచ్చినట్లయితే నాకు చాలా చాలా మంచిది. ఎందుకు అంటే తెలియని వాళ్ళకి మనం ఎంతో కొంత తెలియచేయాలన్న ఆలోచన నాదండి. నాకు తెలిసింది తెలియని వాళ్ళకైతే నేను ఎప్పుడు కూడా తెలియచేస్తాను. అంటే ఈ విధంగా అంటే ఇంట్లో ప్రతిదీ కూడా విగ్రహాలు అనేవి ఉన్నాయండి నా దగ్గర. విగ్రహాలు ప్రతి వారం కూడా ఏ దేవుడికి ఎప్పుడు అభిషేకం చేయాలో కూడా చేస్తాను. అయితే ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ చేసుకొని తులసమ్మ కూడా దీపారాధన చేసి ఈరోజు శివుడి దగ్గర నారికేల దీపం అనేది వెలిగించానండి. అయితే నారికేల దీపం శివునికి ఎందుకు వెలిగిస్తారు, ఆ దీపం తాలూకా ప్రత్యేకత ఏమిటి అని ఎలా పెట్టారు, అంటే ఎలా చెయ్యాలి, ఎప్పుడు అంటే నారికేల దీపం కార్తీక మాసంలోనే పెట్టాలా, శివుడికి మనం ఎప్పుడైనా పెట్టొచ్చా, అంటే వారం వారం ఏమైనా పెట్టుకోవచ్చా అన్న డౌట్స్ అనేవి చాలామందికి ఉంటాయి. అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీ అయితే ఇస్తాను. అయితే వీడియో నారికేల దీపం ఎలా పెట్టానో ఆ వీడియో కూడా నేను మీకు పెడతాను. ఈ విధంగా అనేది పూజ అనేది కంప్లీట్ అయితే చేసుకున్నానండి. అయితే పూజ మొత్తం అయిపోయిన తర్వాత దేవునికి హారతి మట్టుగా కంపల్సరీ ఇవ్వాలండి. అది మనం పసుపు కుంకుమలతో అభిషేకం చేసినా, ఫ్రూట్స్తో అభిషేకం చేసినా ఖచ్చితంగా మనం ఏంటంటే శివయ్యకు మనకి హారతి అనేది కంపల్సరీ ఇవ్వాలండి. ఈ విధంగా పూజ అయితే నేను చేసుకున్నానండి. నాకు తోచిన విధంలో నా ఇంట్లో పెట్టుకున్న శివయ్యకి చాలామంది భయపడిపోతూ ఉంటారండి. ఎందుకంటే మా ఇంట్లో శివయ్య ఉంది అంటే ఇప్పుడు నేను అంటే ఈ వీడియో అనేది నేను వాట్సాప్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను కదా. వాట్సాప్లో షేర్ చేస్తూ ఉంటే చాలామంది ఫ్రెండ్స్ కూడా అడుగుతూ ఉన్నారు, ఏంటి అంటే ఇంట్లో శివలింగం ఉండకూడదు, శివలింగం ఉంటే కష్టాలంట, చాలామంది నాకు ఈ విధంగా అయితే చెప్తున్నారండి. ఇప్పుడు నేను చెప్తున్నాను, శివలింగం మా ఇంట్లో ఉండి 1.5 ఇయర్ అయితే అవుతుంది. 1.5 ఇయర్ నుంచి నాకు ఎలాంటి కష్టాలు కానీ ఎలాంటి బాధలు కానీ అయితే లేవండి. ఎందుకంటే నిత్యం శివనామస్మరణ అనేది కంపల్సరీ చేస్తాను. ఈవినింగ్ కానీ అంటే మార్నింగ్ కానీ వారం వారం తప్పకుండా అభిషేకం అనేది కంప్లీట్ చేస్తాను. అంటే కార్తీక మాసం 30 డేస్ కూడా, అంటే మనకి ఆడవాళ్ళం కాబట్టి 1 వీక్ పోతే మిగతా అన్ని రోజులు కూడా ప్రతిరోజు కూడా మిస్ అవ్వకుండా నేను దేవునికి అభిషేకం అనేది చేశానండి. ఈ విధంగా శివుని అంటే శివలింగం పెట్టుకోవచ్చండి. శివలింగం లేని ఇల్లు అసలు ఇల్లే కాదని నాకు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ విధంగా అయితే చాలామంది నన్ను అంటూ ఉంటారు, శివలింగం పెట్టుకోకూడదు, శివలింగం పెట్టుకుంటే ఏదో అయిపోతుందని. ఎలాంటి డౌట్లు అయితే పెట్టుకోవద్దండి. శివలింగం హ్యాపీగా ఉండొచ్చు, పూజలు అయితే చేసుకోవచ్చు, ఏం కాదు. మీకు తోచిన దాంట్లో పెట్టుకుంటే శివుడు ఏమీ మిమ్మల్ని శిక్షించడు. ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేశాను. అయితే నారికేల దీపం అనేది ఎలా పెట్టానో చెప్తాను నెక్స్ట్ వీడియో.